Good afternoon Babu, good afternoon. నువ్వు సబ్జెక్ట్ టీచరా? ఏం సబ్జెక్ట్ బాబు? కూర్చో ప్లీజ్, కూర్చో.
Thank you sir.
ఇక్కడ స్కూల్ డ్రెస్సెస్ లేవా బాబు?
శనివారం.
శనివారం స్కూల్ డ్రెస్ ఉండదు.
సార్ పిండుకుంది.
కస్తూర్బా గాంధీ దాంట్లో అంతా అబ్బాయిలే సార్.
కస్తూరిబా
సార్ కేజీ అదే అమ్మాయిలకి ఎక్కువ అంటే ఓన్లీ ఫండింగ్ వరకే తప్ప మిగతా అంతా
funding sixty government, central government, forty state
మన మొత్తం ప్రాసెస్ అంతా చేసేయాల్సింది state government.
state state teaching అయినా
చారు.
నార్మల్గా ఏమి ఇస్తారు బాబు మనకు డైలీ? రోజు బ్రేక్ఫాస్ట్ ఏముంటుంది తను? బ్రేక్ఫాస్ట్ ఏముంటుంది తను?
Breakfast
breakfast అంటే టిఫిన్,
ఉప్మా,
ఉప్మా ఒకనాడు, ఇంకా పూరి
రొట్టెలు, అటుకులు.
రోజు ఒకలాగా ఉంటుందా?
కిచిడి.
తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ Jagtial జిల్లా కేంద్రం కావటంతో ఏదైతుందో, ఏ విధంగానైతే బాలికలకు మధ్యలో బడి మానివేసిన వాళ్ళే కానీ, లేక ఆర్ఫన్ సెమీ ఆర్ఫనే కానీ, ఆడపిల్లలకి ఏ విధంగా అయితే కస్తూరిబా రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేయడం జరిగిందో, బాయ్స్కు సంబంధించి కూడా అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. సరే, అప్పుడే వీడు పర్మనెంట్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తే బాగుంటుండే. వాస్తవం కూడా పర్మనెంట్ అకామిడేషన్ ఏర్పాటు చేయలేక బడకపోవడంతో తాత్కాలికంగా ఇది ఎస్ఆర్ఎస్పి అనుబంధ గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేశారు. వాస్తవంగా ఏదైతుందో పిల్లలు ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఎయిత్ నాలుగు తరగతులు, teaching staff, like we can improve it a lot. కానీ ఏదైతుందో అకామిడేషన్ ప్రాబ్లంతో ఇప్పుడు పిల్లలకు సరిపడే తరగతి గదులు లేకపోవడమే కానీ, వాష్రూమ్సే కానీ, అంటే అన్ని విధాలు కూడా ఏదైతుందో అసౌకర్యంగా ఉండడంతో అడ్మిషన్ స్ట్రెంత్ మనకు దాదాపు వంద వంద పది ఉన్నది. అడ్మిషన్ స్ట్రెంత్ అడ్మిషన్ స్ట్రెంత్ వంద వంద పది ఉన్నా కానీ ఎడ్యుకేషన్ ఇయర్ ఆరంభంలో పూర్తి స్థాయిలో సంఖ్య చేరినప్పటికీ అకామిడేషన్ సౌకర్యం లేకపోవడంతో పిల్లలు మధ్యలో ఏదైతుందో ఇతర స్కూల్స్కి షిఫ్ట్ కావడం జరుగుతున్నది. అంటే ఈ మధ్య నేను పత్రికలో గమనించడం జరిగింది, ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ సంబంధించి అకామిడేషన్ సరిగా లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పని దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు గమనిస్తామని చెప్పొచ్చు నేను. అంటే వాస్తవంగా కూడా ఇక్కడ అకామిడేషన్ అంటే అసౌకర్యమైన దానికంటే అంటే పూర్తిగా లేని దాని కిందనే భావించవచ్చు అని చెప్పంటున్నాను. ఇప్పుడు తరగతి గదులు, కిచెన్, డార్మెంటరీ, టాయిలెట్స్ ఇవన్నీ ప్రధానమైనవి. అవి లేకపోవడంతో పిల్లలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సరే, డిఓ గారితో కూడా నేను నిన్న చర్చించింది. నేను దీనికి ఆల్టర్నేటివ్ ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పని డిఓ గారు కూడా ఈ మధ్యనే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. వారు ఏదైతే ఇక్కడ ఎస్టీ హాస్టల్ అంటే గతంలో ఏదైతుందో ఎస్పీ నూతన భవన నిర్మాణం చేయబడకంటే ముందుగా అప్పుడు ఎస్పీ తాత్కాలిక కార్యాలయం ఏర్పాటు చేయడానికి ఎస్టీ హాస్టల్లో సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఇప్పుడు ఎస్పీ కార్యాలయ భవనం ఏదైతుందో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ పోలీస్ కార్యాలయం ఏర్పాటు చేయబడడం జరిగిందో వాళ్ళు షిఫ్ట్ అయిపోతున్నారు అందులోకి. అది ఎప్పుడైతే షిఫ్ట్ కావడం జరుగుతుందో మనకి ఎస్టీ హాస్టల్ ప్రిమిసెస్ ఏదైతుందో దాన్ని it can be allotted to the urban residential school. అప్పుడు ఏదైతుందో కొంత వీరికి సరిపడేటువంటి ఒక సౌకర్యం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే సెకండ్ ఆప్షన్ ఏదైతుందో ఇక్కడే Jagtial అర్బన్ మండల్ సంబంధించిన గోపాలరావుపేటలో ప్రైమరీ స్కూల్ స్ట్రెంత్ పూర్తిగా తగ్గిపోయి it has become less than ten I believe. కాబట్టి ఏదైతే ఆ ప్రైమరీ స్కూల్కు హై స్కూల్లోనే అకామిడేషన్ ఏర్పాటు చేయగలిగినట్లయితే ఆ ప్రైమరీ స్కూల్కు ఉన్నటువంటి అకామిడేషన్ను ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్కు అలాట్ చేస్తే అక్కడ ఏర్పాటు చేసేది కూడా ఒక అంశం పరిశీలిస్తున్న తెలిసి వచ్చింది. ఏదైనా ఈరోజు నేను జిల్లా కలెక్టర్ గారితో సంప్రదించి ప్రిఫరబుల్లీ ఎస్టీ హాస్టల్ అయితే బాగుంటుంది అన్నట్టు ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఆ ఎస్టీ హాస్టల్ అంటే ఏదైతే ఇంతవరకు పోలీస్ కార్యాలయంగా కొనసాగిందో అది ఏర్పాటు చేస్తే బాగు అలొకేట్ చేస్తే బాగుంటుందని చెప్పంటారు. దాని కొరకే కానీ ఈవెన్ అదర్వైజ్ సెకండ్ ఆప్షన్ కూడా ఏదైతే ఉన్నదో దాని గురించి కానీ ఏ విధంగా నిన్న కానీ సాధ్యమైతే తొందరలో వన్ వీక్ లోపు ఏదైతే ఉందో ఈ అకామిడేషన్ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి చర్యలు చేపట్టబడుతుంది. ముఖ్యంగా పిల్లలు అంత నిరుపేద వర్గాలు వీళ్ళందరూ ఏదైతుందో మధ్యలో చదువు మానివేయటమే కానీ లేక ఆర్ఫన్ సెమీ ఆర్ఫనే కానీ పూర్తి నిరుపేద వర్గాలు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమ్మిళితంగా మరి అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్వహణ చేయడం జరుగుతుంది. ఏ విధంగా కస్తూరిబా బాలికల పాఠశాల లాగా నాకు తెలిసినంతవరకు కస్తూరిబా బాలికల పాఠశాలలో చాలా మనం ఆశించిన మేరకు బాగా నడుస్తున్నాయి. ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్కి ఏదైతుందో కావాల్సినటువంటి ఒక సౌకర్యాలు లేక మనం దీన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోలేకపోతున్నాం. ఏదైనా ఇప్పుడు ఎందుకంటే ఇది దృష్టికి వచ్చింది కాబట్టి నేను తప్పకుండా తగు అకామిడేషన్ ఏర్పాటు చేయడంతో పాటుగా ఈ విద్యకు సంబంధించినటువంటి ఒక మౌలిక సదుపాయాల కల్పన, విద్యా స్టాండర్డ్ పెంపొందింపజేయడానికి కొరకు కూడా తప్పకుండా నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాను. నేను.